కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు, పేదశంకర్లపూడి, చిన్నశంకర్లపూడి, గజ్జినపూడి తదితర గ్రామాల్లో ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్రప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రత్తిపాడులో sarpanch Gudala Vijayalakshmi Venkataratnam, market committee vice chairman Serukrishna ఆధ్వర్యంలో పేదశంకర్లపూడిలో అన్నవర దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ దలే చిట్టిబాబు, చిన్నశంకర్లపూడిలో సర్పంచ్ ఏపూరి రామారావు, ఎంపీటీసీ పిల్లకొండలరావు, గజ్జనపూడిలో సర్పంచ్ గునగాల అప్పలరాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తమ అభిమాన నాయకుడు పుట్టినరోజు సందర్భంగా నాయకులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి డి శ్రీనివాసరావు, ప్రత్తిపాడు మండల వైసీపీ నాయకులు పత్రి రమణ, ఆకుల వీరబాబు, చిలంకూరి రాజబాబు, ఆకుల వీరబాబు, మోర్తా విజయ్, వాసారాజు, మొల్లి వీరబాబు, అనకాపల్లి నూకరాజు, చంద్రాండ అర్జునుడు, చంద్రాడ రాజు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దాని సందర్భంగా ఈ పంచి పెట్టడం జరుగుతుంది. మీరందరూ ఎమ్మెల్యే గారిని పెట్టుకోవాలి.
రాజబాబు ఎలా వచ్చి ఇలా వచ్చి ఇలా ఇలా వచ్చి రే బాబు.
ఏమ్మా, జగన్ గారిని మర్చిపోకూడదు, ప్రసాద్ గారిని మర్చిపోకూడదు, అర్థమైందా? మీకు పెన్షన్ మళ్ళీ 3000 రేపు 1 తారీఖు నుంచి.
ఏం కాదు,
అది బాగానే వస్తుందండి.
రెండు రోజులు. ఇవాళ ప్రసాద్ గారి పుట్టినరోజు అమ్మా. శివరాత్రి అది మోసం.